ఎన్నికలలో తన గెలుపు కొరకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానని congress ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ అన్నారు. సోమవారం భువనగిరిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
భువనగిరిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో congress ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో తన కొరకు కష్టపడి పనిచేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. అత్యధిక పోలింగ్ డెబ్బై ఒకటి శాతం భువనగిరిలో పార్లమెంట్ స్థానంలో నమోదు కావడం చాలా సంతోషకర విషయమన్నారు. Share market, Gujarat models exit polls అన్ని bjp కి అనుకూలంగా ఉన్నాయని, మరో ఇరవై నాలుగు గంటల్లో వచ్చే ఫలితం మనందరికీ తెలిసిందే అన్నారు. బీఆర్ఎస్ ఓటింగ్ సైలెంట్గా bjp పార్టీకి జరిగింది. కవిత బెయిల్ కోసం బీఆర్ఎస్ నాటకాలు ఆడింది. లక్షన్నర కోట్లు అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి కేసీఆర్ ఆగం చేసిండని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు మొత్తం కేసీఆర్ అవినీతి చేసిండు. ఆరు నియోజకవర్గ శాసనసభ్యులు, నాయకులు నా కోసం ఎన్నికల్లో కష్టపడి పనిచేశారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో తాను ఇచ్చిన హామీలను అమలుకు కృషి చేస్తానని తెలిపారు.
దాంట్లో telangana లో నాలుగు సీట్లు అంటున్నారు congress. నేను ఇప్పుడు మాట్లాడుతున్న రేపు సాయంత్రం ఇదే సమయానికి telangana లో congress కి నాలుగు సీట్లు వస్తాయా, పది సీట్లు వస్తాయా, పన్నెండు సీట్లు వస్తాయా తెలుస్తాయి. ఎందుకంటే ఒక ఒక రెప్యుటేషన్ ఉన్న సంస్థను కూడా ఈరోజు, ఎందుకంటే పక్క రాష్ట్రాల గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ కూర్చొని దాని మీద అవగాహన ఉండకపోవచ్చు మనకు. హిమాచల్ ప్రదేశ్లో నాలుగు సీట్లల్లో నేను నేను ఇవాళ పొద్దున మాట్లాడితే రెండు సీట్లలో congress వచ్చే అవకాశం ఉంది. సిమ్లా సీట్ల కంగనా రనౌత్ కూడా ఓడిపోతుంది మండ మండీలో. అక్కడ విక్రమాదిత్య అని చెప్పి వీరభద్ర సింగ్ కొడుకు గెలవబోతుండు. సిమ్లాల నా మిత్రుడు వినోద్ సుల్తాన్పురే గెలవబోతుండు. కానీ నాలుగు నాలుగు సీట్లు bjp కి చూపించినటువంటి పరిస్థితి ఉంది. అంటే కొన్నిటి మాత్రమే నేను శాంపుల్ చెప్తున్నా, కొన్ని శాంపుల్స్ ప్లస్ మన సొంత నియోజక మన సొంత నియోజకవర్గాలు ఇక్కడ ఉన్నటువంటి telangana లో ఉన్నటువంటి వాటి మీద కూడా మనకు అవగాహన ఉంది. మన దగ్గర కూడా సర్వేలు నడుస్తాయి, మనం కూడా మాట్లాడుకుంటాం. నాలుగు సీట్లు congress కి చూపించడం భారతదేశంలో డిమోరలైజ్ చేసేటువంటి పరిస్థితి చేస్తూ దీంట్లో కూడా వ్యాపారాన్ని చూసుకున్నటువంటి మోడల్ గా గుజరాత్ కు సంబంధించిన పెట్టుబడిదారు చేసినటువంటి ఇన్ఫ్లుయెన్స్ తోటి ఈ యొక్క ఎగ్జిట్ పోల్ ని ఆపరేట్ చేయడం జరిగినట్టుగా నాకు డౌట్లు వస్తున్నాయి. దాన్ని రేపు సాయంత్రం కల్లా మనకు తెలిసిపోతుంది సెన్సెక్స్ ఎంత పడిపోతుందో, ఎంతమంది జీవితాలు ఆగమైపోతాయో ఇరవై నలభై ఎనిమిది గంటలలో ఈ షేర్ మార్కెట్ ద్వారా ఈ ఎగ్జిట్ పోల్స్ మీద ఏం ప్రభావం ఉంటుంది, భారతదేశంలో మీడియా సంస్థలు ఎట్లా పనిచేస్తున్నాయో కొన్ని పెద్ద పెద్ద మీడియా సంస్థలు, నమ్మకమైన మీడియా సంస్థలు అనేది తెలిసిపోయే పరిస్థితి ఉంది. సో గోడి మీడియానా?
సో నేను అనేది ఏంటంటే ఇక్కడ మీ అందరికి తెలిసిన విషయం ఇక్కడ, ఎందుకంటే అట్లీస్ట్ మన దగ్గర మన మీడియా కూడా వాస్తవాలు చెప్తున్నారు. నిన్న నేను చూసినట్టయితే చిన్న చిన్న ఛానల్స్ నుంచి గతంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నా మీద వ్యతిరేకంగా మాట్లాడినటువంటి యూట్యూబ్ ఛానల్స్ కూడా వాస్తవాలు మాట్లాడే పరిస్థితికి వచ్చినాయి ఇక్కడ జరుగుతున్న పరిణామాలతోటి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలలో తెలిసే జాతకం గురించి మనం అబద్ధాలు చెప్పడం వల్ల దాంట్లో మనకు కడుపు నింపుకునే పరిస్థితి ఏమి ఉండదు. తర్వాత మనం ఏదైనా ఫ్యూచర్లో చెప్పిన విషయాలు కూడా వాస్తవాలు కాదని తెలిసే అవసరం వస్తుంది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి సంస్థలన్నీ కరెక్ట్గా చెప్తున్నాయి. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ, bjp మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మీరు క్లియర్గా చూసిర్రు, ఎనభై ఐదు వేల ఓట్లతో ఎంత వాడుకోవాలో అంత దుర్వినియోగం చేసిండు ఆయన పవర్ని. అటువంటి వ్యక్తిని మనమేమో ఎందుకు పిలిచినాం? congress పార్టీ వాళ్ళు ఒక పెద్ద మనిషి, మంచి అయినా చెడైనా గతంలో ముఖ్యమంత్రి ఉండు కాబట్టి ఆహ్వానించాం. పోనీ ఇవన్నీ తప్పులు అనుకుందాం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కూడా మనమే క్రియేట్ చేసింది అనుకుందాం, కాళేశ్వరం కూడా విధి వక్రించి ఆయన తప్పిదం కాదు, కేవలం ప్రకృతి వైఫల్యాల వల్లనే కూలిపోయింది అనుకుందాం. మరి ఇవాళ ఇంత పెద్ద ప్రోగ్రాం చేసినప్పుడు telangana మీద గౌరవం ఉన్న వ్యక్తిగా ఆయన అటెండ్ కావాల్సింది ఉండే. సరే, మేమేమైనా తప్పిదాలు చేస్తే పార్ రేపు అసెంబ్లీ సాక్షిగా ఆయన మమ్మల్ని నిలదీసేది ఉండే. రేపు అసెంబ్లీ సమావేశాలకు వచ్చి, గతంలో కూడా అసెంబ్లీ సమావేశాలకు కూడా రాలేదు, మరి అట్లీస్ట్ అసెంబ్లీ సమావేశాలకు ఇప్పుడు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమంలో మీరు అన్నట్టు ఆయన ఒక చిహ్నం ఏది మన సిమ్ నేను నేను చెప్తున్నానండి, మధ్యాహ్నం దాకా కూడా వాస్తవంగా మీరు రాసింది వాస్తవం, ప్రిడిక్షన్స్ వాస్తవం, కానీ గ్రౌండ్ రియాలిటీ అనేది ఎలక్షన్ రోజే తెలుస్తుంది మనకు. ఎట్లా తెలుస్తుంది? ఎలక్షన్ రోజు మా బూత్ ఏజెంట్లు, మా ఊర్లో ఉన్నటువంటి కార్యకర్తలు అక్కడ జరుగుతున్న పరిస్థితులు తెలిసినాకనే క్లారిటీ వస్తుంది మనకు. ఫిఫ్టీన్ డేస్ ముందు మనం ప్రిడిక్షన్ రాసుకోవచ్చు, అన్న రాసిండొచ్చు, మీరు రాసిండొచ్చు, మీరు అందరు కూడా ఇట్లా జరిగేపోయే అవకాశం ఉంది, బీఆర్ఎస్ కావాలనే క్యాండిడేట్ ని పెట్టింది కానీ క్యాండిడేట్ వీక్ ఉన్నాడు, తిరుగుతలేడు అనేది కొన్ని పేపర్లు రాసినాయి. ఇదంతా కూడా bjp ఫెచ్చింగ్ కావచ్చు అనేది ప్రిడిక్ట్ చేసిండ్రు చేసిండ్రు. కానీ వాస్తవం ఎప్పుడు తెలిసింది? మార్నింగ్ ట్రెండ్స్ లో తెలియలే మనకు. Post lunch post lunch trends లా ఒక మెసేజ్ అనేది ఇంటర్నల్ మెసేజెస్ స్టార్ట్ అయినాయి. ఏమని, మనం bjp కి వేయాలి అనే ఒక థాట్ ప్రాసెస్ బిల్డప్ అయినట్టు మా కింద ఉన్న గ్రాస్ రూట్ లీడర్లు చెప్పడంతో ఎక్స్పెక్ట్ చేస్తలేదు. నా వరకు నేను ఒక ten percent ten percent voting శాతం నాకు ఉంటది ఎడ్జ్ అనే ఆలోచనతో నేనున్నా. ఎందుకంటే అది నా కాన్ఫిడెన్స్, నేను తిరిగిన కాబట్టి. నాదే కాదు, telangana లో తొమ్మిది నుంచి పదకొండు సీట్లు లేదా పన్నెండు సీట్లు congress కి వచ్చే అవకాశం ఉంది. తొమ్మిది అయితే గ్యారంటీ, రెండు మూడు సీట్లల్లో వాస్తవంగా ఎటు దిక్కు స్విచ్ అవుతుందో ఓటు తెలియని పరిస్థితిలో ఒకటి రెండు పర్సెంట్లో ఉంటుంది కాబట్టి తొమ్మిది నుంచి పన్నెండు సీట్ల వరకు congress వచ్చే అవకాశం ఉంది. సో దీని గురించే ముఖ్యంగా ఈ తప్పుడు ప్రచారాలు ఉండొద్దని రానున్న ఎనీవే మీడియా రాత్రి రాస్తే రేపు పొద్దున్నే ప్రజలు చదువుతారు, ఎల్లుండి పొద్దున్నే టాలీ కూడా అవుతుంది, అది ఎట్లుంటుందో ఇంకా. దాంతో పాటు ఇప్పుడున్నటువంటి నిన్ననే జరిగినటువంటి ఆవిర్భావ సభ దానికి సంబంధించిన విషయాలు కూడా మీతో చర్చ చేసుకున్నా. మళ్ళీ రేపు ఎన్నికల తర్వాత డెఫినెట్గా మీతోటి నేను చర్చ.